దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మూడవ కీర్తన గనక మనం పరిశీలన చేయగలిగితే, దావీదు కుమారుడైన అబ్షాలోమే తన తండ్రి మీద పగ పెట్టుకొని అన్యాయంగా తండ్రినే హతమార్చాలని చూస్తున్న క్రమంలో తన ఎదుట నుండి పారిపోయిన తరువాత దావీదు గారు రచించిన కీర్తన భాగం ఇది. ఈ కీర్తన భాగంలో తను పలుకుతున్న మాటను చూస్తే, దేవా, నన్ను బాధించేవారు, నన్ను అవమానపరిచేవారు, చంపాలని చూసేవారు ఎంతో మంది నా మీదికి లేచుచూ ఉన్నారు అని, దేవుని వలన రక్షణ ఏమీ వానికి కలుగదులే అనుకుని నా కోసం అనేక మంది చాలా చెడ్డగా మాట్లాడుతున్నారు అని దావీదు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. అయితే దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ అంటున్న శ్రేష్టమైన మాట ఏమిటి అంటే, దేవుడే నాకు ఆధారం, ఎలుగెత్తి నేను నా దేవునికి మొరపెట్టుచున్నాను, ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును అని, పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చినప్పటికీ నేను భయపడను అని ధైర్యంగా విశ్వాసముతో కూడిన మాటను పలుకుతూ ఉన్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, యేసు క్రీస్తు పాదాలే శరణ్యం అని బ్రతుకుతూ ఉన్న నా తోటి సహోదరి సహోదరులారా, మీకు చెప్పబోతున్న మాట ఏమిటి అంటే, కొన్నిసార్లు కుటుంబంలో ఉన్నవారే నిన్ను సరిగా అర్థం చేసుకోకుండా నీ మీద నీ తోటి వారో, బంధువులో, ఇరుగు పొరుగు వారో అన్యాయంగా నిన్ను త్రొక్కాలని చూస్తున్నప్పటికీ, ఎన్ని కుట్రలు నీ మీద జరుగుతూ ఉంటున్నప్పటికీ, దావీదు వలె ప్రార్థనలో నువ్వు అధికం అవ్వగలిగితే, ఎలుగెత్తి నీ దేవునికి నువ్వు ప్రార్థన చేయగలిగితే, నీకున్న పరిస్థితి నుండి నీ దేవుడు తప్పక నిన్ను విడిపిస్తాడు. పరిస్థితులు నీకు చేదాటిపోయినా, పరిస్థితులు అనుకూలించకపోయినా, పరిస్థితులు ఒకవేళ నీకు అర్థం కాకపోయినా, నిన్ను ప్రతి పరిస్థితి నుండి పైకి లేవనెత్తగలిగిన దేవుడు నీకున్నాడని మరిచిపోక, సమస్య తీవ్రత పెరుగుతున్న కొద్దీ నీ ప్రార్థన జీవితాన్ని, సమయాన్ని నువ్వు అధికం చేసుకోగలిగితే దేవుని కార్యాలను చూస్తావు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.